ప్రపంచమంతా షాక్, సుప్రీం కోర్ట్ సంచలన తీర్పు అనే ఒక బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మరింత మందికి చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సుప్రీంకోర్టు శాఖిస్తూ కీలక తీర్పు విడుదల చేసినట్టుగా ఒక తాజా సమాచారం చూస్తున్నాం. మెయిన్ టైటిల్ చూడొచ్చు, సుప్రీంకోర్టు అని చెప్పి. సో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల పరిధిలోకి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు రారు అంటూ ఒక కీలక తీర్పు అయితే చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, రాజ్యాంగంలోని 124వ అధికరణం కింద ఏర్పడిందని ఈ యొక్క సుప్రీంకోర్టు. ముఖ్యంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ప్రభుత్వ ఉద్యోగుల పరిధిలోకి రారంటూ అని మనకి ఒక కీలక శాఖని ఇవ్వడమే జరిగింది. అదేవిధంగా ఒక ముఖ్యమైన విషయంలో సుప్రీంకోర్టు కీలక శాఖిస్తూ కీలక తీర్పు అయితే ఇవ్వడమే జరిగింది. ముఖ్యంగా రిజర్వేషన్ల విషయంలో ఫ్రెండ్స్, సో మనకి శాసన మండలే నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి గత 75 ఏళ్లను పరిగణలోకి తీసుకుని మా అభిప్రాయం తెలియజేస్తున్నామంటూ మనకి సుప్రీంకోర్టు చెప్పడమే జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క రిజర్వేషన్ల విషయంలో పూర్తి బాధ్యత మనకి రాష్ట్రాలకే, రాష్ట్రాల శాసనసభలకే మనకి అవకాశం అయితే ఉంటుంది అని చెప్పి ఆ విషయంలో మేము జోక్యం చేసుకోలేమంటూ మనకి సుప్రీంకోర్టు మనకి కీలక శాఖ ఇస్తూ కీలక తీర్పు విడుదల చేయడం జరిగింది. సో ఇది దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఫ్రెండ్స్. ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice day.